హాయ్ అండి, welcome to our channel Ruchula Sangamam. ఈరోజు వీడియోలో మంచి ఉల్లి ఫ్లేవర్తో కరకరలాడే ఉల్లి చెక్కల రెసిపీ చూద్దామండి. సూపర్ టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం చాలా ఈజీ. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలి. దీంట్లోకి ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చిని వేసుకొని వీటిని ఒకసారి క్రష్ చేసుకోవాలండి. పౌడర్ లాగా చేసుకోవద్దు, మామూలుగా బరకగా క్రష్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. దీంట్లోకి రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఒక రెండు స్పూన్ల నువ్వులు, సన్నగా తరిగిన ఆనియన్స్ని ఒక చిన్న కప్పు నిండా వేసుకోవాలండి. ఇవి ఉల్లి చెక్కలు కదా, మనం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగని మనం ఉల్లిపాయ వేసినంత మాత్రాన ఇవి మెత్తగా ఏం అయిపోవండి. మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇవి క్రిస్పీగానే ఉంటాయి. ఇప్పుడు వీటిని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో పప్పు చెక్కల రెసిపీ కూడా పోస్ట్ చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇందులోకి మళ్ళీ కారం వేయట్లేదండి, నేను ఆల్రెడీ ఎండుమిర్చిని మిక్సీ పట్టేశాను కదా, అదే సరిపోతుంది. ఎండుమిర్చిని మనం బరకగా మిక్సీ పట్టి వేసుకుంటేనే ఇవి చూడ్డానికైనా టేస్ట్ అయినా బాగుంటాయి. కావాలంటే మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం రెగ్యులర్గా చెక్కలకు కానీ జంతికలకు కానీ ఎలా పిండిని కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుండి చిన్న చిన్నగా పిండిని తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకొని వీటిని చెక్కలు ఒత్తుకోవాలి. చూడండి, మనం ఈ చెక్కలు చేయడానికి ఇలా చెక్కల మిషన్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చేత్తో కూడా ఒత్తుకోవచ్చు అండి. ఇప్పుడు అందరి ఇళ్లలో దాదాపు ఇవి ఉంటున్నాయి కదా. ఇలా కవర్ పెట్టేసి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చెక్కలు ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా మధ్యలో చిన్నగా హోల్ చేసుకుంటే మనకు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత దీన్ని పక్కన ఒక క్లాత్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా చెక్కల్ని చేసుకొని ఒక ప్లేట్లో క్లాత్ వేసేసుకొని దానిపైన వేసుకోవాలి. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి ఇలా ప్లేట్లో క్లాత్ వేసి వేసానండి. ఎక్కువ కనుక చేస్తున్నట్లయితే ఎంచక్క క్లాత్ని కిందనే పరిచేసుకొని ఆ క్లాత్ పైన వేసుకోవాలి. ఇవి వేయడానికి కాటన్ క్లాత్ యూజ్ చేస్తే బెటర్ అండి. అది కొద్దిగా తడిని లాగేసుకొని మనకు తీయడానికి ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ని హీట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న చెక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కంటిన్యూగా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి మంచి బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పుకోవద్దండి, మెత్తగా ఉంటాయి కదా, విరిగిపోతాయి. ఒక రెండు నిమిషాల తర్వాత తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా బ్రౌన్ కలర్లోకి మారాయి, అలాగే క్రిస్పీగా అయ్యాయండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఒక టెన్ సెకండ్స్ పట్టుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుందండి. అప్పుడు పక్కకు వేసేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా సేమ్ ఇదే విధంగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మనకి చక్కగా కరకరలాడుతూ ఉండే ఉల్లి చెక్కలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. Ten to fifteen days store ఉంటాయి. మనకి మామూలు పప్పు చెక్కలకి ఈ ఉల్లి చెక్కలకి డిఫరెన్స్ తింటున్నప్పుడు స్పష్టంగా తెలుస్తుందండి. ఇవి ఆనియన్ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి వీటి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. Thanks for watching.